Hi friends, welcome to Teacher Buzz official. So ఇవాళ మన వీడియో వచ్చేసి లింగ వివక్ష మరియు మహిళా సాధికారత. సో మా ఫ్రెండ్స్ కామెంట్లో అడిగారండి, లింగ వివక్ష మరియు మహిళా సాధికారత అంటే women empowerment and gender discrimination గురించి క్వశ్చన్స్ అడిగారు. సో దానికి సంబంధించిన ఇంపార్టెంట్స్ చూద్దాం. So let's begin the video. అల్పసంఖ్యాక బాలికల కోసం ప్రత్యేక పాఠశాలలు ఏర్పాటు చేసే స్వచ్ఛంద సంస్థలకు Area Intensive Programme for Educationally Backward Minorities పథకం కింద ఇచ్చే ఆర్థిక సహాయం వంద శాతం. నెక్స్ట్, విద్యా సంస్థల్లో మహిళలకు కల్పించిన రిజర్వేషన్ శాతం ముప్పై మూడు పాయింట్ మూడు శాతం. హన్స్ మెహతా కమిటీకి దీనికి సంబంధించినది. హన్స్ మెహతా కమిటీ అనేది దీనికి సంబంధించింది, స్త్రీ విద్యకు సంబంధించింది Hans Mehta committee. Fourth one, పూణేలో పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో నిమ్నజాతి బాలికల కోసం పాఠశాలను స్థాపించినది వచ్చేసి జ్యోతిరావు బాపులే. అనియత విద్యా కార్యక్రమం ఈ వయసు బాలబాలికల కోసం నిర్దేశించబడింది, ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల బాలబాలికల కోసం. సిక్స్త్ వన్, గ్రామీణ ప్రాంతాల్లో బాలికల విద్య ఎడల ప్రజల బాలికల విద్య ఎడల ప్రజల మద్దతు లేకపోవడం గల కారణాలను అధ్యయనం చేయడానికి ఏర్పాటు చేసిన కమిటీ కమిషన్ వచ్చేసి sorry committee Bhaktavatsalam committee. Seventh one, ఏ అధికరణం ప్రకారం రాజ్యాంగం న్యాయపరమైన సమానత్వాన్ని ఇచ్చింది? పద్నాలుగవ అధికరణ ప్రకారం. ఏ అధికరణ ప్రకారం జాతి, మత, కుల, లింగ, జన్మస్థలాలను బట్టి వివక్షతను నిషేధించడం జరిగింది? పదిహేనవ అధికరణ ప్రకారం. ఏ అధికరణంలో భాగంగా ప్రభుత్వ ఉద్యోగాలలో సమాన అవకాశాలు కల్పించడం జరిగింది? పదహారవ అధికరణ ద్వారా. సో టెన్త్ క్వశ్చన్, ఏ అధికరణం ప్రకారం బాల బలహీన వర్గాలు, షెడ్యూల్డ్ కులాలు, తెగలు వారి విద్యా ఆర్థిక ప్రయోజనాల కోసం ప్రత్యేక చర్యలు చేపట్టడానికి ప్రభుత్వాలకు మార్గదర్శకాలను ఇవ్వడం జరిగింది? నలభై ఆరవ నలభై ఆరవ అధికరణ ప్రకారం. ఈ అధికరణ ప్రకారం దేశంలోని పద్నాలుగు సంవత్సరాల వయసులోపు బాలబాలికలందరికీ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించడం జరుగుతుంది. నలభై ఐదవ. ఈ ఆర్టికల్ ప్రకారం మతం, భాషాపరమైన అన్ని మైనార్టీ వర్గాలకు తమ విద్యా సంస్థలను స్థాపించుకొని తమ భాషను, సంస్కృతిని పరిరక్షించుకునే హక్కు ఉంది. ముప్పై ఆర్టికల్. థర్టీన్త్ వన్, అసమానతలను తొలగించి అందరికీ విద్యలో సమాన అవకాశాలు కల్పించుటకు భారత ప్రభుత్వం చేపట్టిన చర్యను గుర్తించండి. పైవన్నీ. సో త్రిభాషా సూత్రాన్ని అమలు చేయుట, ప్రాంతీయ భాష మరియు మాధ్యమంలో విద్యను అందించుట, గ్రాంధిక భాషను వదిలి వ్యవహారిక భాషలో పుస్తకాలను అందించుట. ఫోర్టీన్త్ వన్, అసమానతలను తొలగించి అందరికీ విద్యలో సమాన అవకాశాలు కల్పించుటకు భారత ప్రభుత్వం చేపట్టిన చర్యను గుర్తించండి. పైవన్నీ. సో అసమానతలు తొలగించడానికి భారత ప్రభుత్వం ఏం చేపట్టిందో చూద్దాం. మాతృభాష తెలిసిన స్థానిక ఉపాధ్యాయులను నియమించుట, ఆవాస పాఠశాలలో ఉపకార వేతనాలు, రిజర్వేషన్లు కల్పించడం, గిరిజన ప్రాంతాలలో ఏజెన్సీ పాఠశాలను ఏర్పాటు చేయడం.
ఫిఫ్టీన్త్ వన్, అసమానతలను తొలగించి అందరికీ విద్యలో సమాన అవకాశాలు కల్పించుటకు free education, free text books, tuition fee రద్దు మొదలైనవి ఏర్పాటు చేయాలని సూచించిన కమిటీ కొఠారి కమిటీ. ప్రాథమిక స్థాయిలో విద్యకు సంబంధించి సమాన అవకాశాలు అందించుటకు ఉచిత మధ్యాహ్న భోజనం మరియు ఉచిత వైద్య సహాయంను అందించాలి. దీని గురించి సూచించిన కమిటీ వచ్చేసి సార్జెంట్ కమిటీ. సెవెంటీన్త్ వన్, విద్యకు సంబంధించి సమాన అవకాశాలు అందించుటకు జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఇచ్చిన సూచనలు పైవన్నీ. సో గ్రామీణ విశ్వవిద్యాలయాలను స్థాపించాలి, నల్లబల్ల పథకాన్ని ప్రారంభించి ప్రతి పాఠశాలలో కనీస వసతులను ఏర్పాటు చేయడం, గ్రామీణ ప్రాంతాలలోని ప్రతిభ గల విద్యార్థుల కోసం నవోదయ పాఠశాలను ఏర్పాటు చేయడం. ఎయిటీన్త్ వన్, స్త్రీ విద్యను ప్రభుత్వమే ప్రత్యక్షంగా ప్రోత్సహించాలని మొదటిగా సూచించిన నివేదిక వచ్చేసి వుడ్స్ నివేదిక. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో విద్యా విషయక సలహా కమిటీ ఎవరి ఆధ్వర్యంలో ఏర్పాటైంది? దుర్గాబాయి దేశ్ముఖ్ ఆధ్వర్యంలో ఏర్పాటైంది. ప్రాథమిక స్థాయిలో బాలబాలికలకు ఒకే రకమైన పాఠ్య ప్రణాళిక ఉండాలని సూచించిన కమిషన్ ఏది? విద్యా విషయక సలహా కమిటీ. ట్వంటీ వన్ క్వశ్చన్, రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారం లింగ వివక్షతను రాజ్యము ప్రదర్శించరాదు? So fifteen sub article one. Twenty two question, ఈ కింది వాటిని సరిగా జతపరచండి. సో ఇక్కడ పైవన్నీ ఇక స్త్రీ విద్యపై జాతీయ కమిటీ అనేది నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ అండి. హన్స్ మెహతా కమిటీ వచ్చేసి nineteen sixty two, Bhaktavatsalam committee వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ త్రీ. సీక్వెన్స్ ఒకసారి గుర్తుపెట్టుకోండి. స్త్రీ విద్యపై జాతీయ కమిటీ నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ అండి. Hans Mehta committee nineteen sixty two, Hans Mehta. Bhakta Vatsalam వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ త్రీ, సార్జెంట్ నివేదిక నైన్టీన్ ఫార్టీ ఫోర్ అండి. So A one, B two, C three, D four. So వీటికి అవే కరెక్ట్ సరైన సమాధానాలు. ట్వంటీ త్రీ క్వశ్చన్, స్త్రీ విద్యపై జాతీయ కమిటీ నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ సూచనలను గుర్తించండి. పైవన్నీ సరైనవి ఒకసారి చూద్దాం. సహ విద్యను ప్రోత్సహించాలి, పంచవర్ష ప్రణాళికల్లో మహిళా విద్యపై తగినంత కేటాయించాలి, జాతీయ మహిళా విద్యా మండలి, రాష్ట్ర మహిళా విద్యా మండలిలను స్థాపించాలి, హన్స్ మెహతా కమిటీ సూచనలను గుర్తించండి. సో హన్స్ మెహతా కమిటీ సూచనలు పైవన్నీ సరైనవి. లింగ వివక్షతను ప్రదర్శించే పాఠ్యాంశాలను తొలగించాలి, లైంగిక విద్యను బోధించాలి, లింగ వివక్షతను ప్రదర్శించే పాఠ్యాంశాలను తొలగించాలి, మాధ్యమిక స్థాయి విద్యా ప్రణాళికలో సాధారణ విద్యతో పాటు చేతి వృత్తులను అనుసంధానం చేయాలి. ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్, రాజ్యాంగంలోని ఎన్నవ ప్రకరణ ప్రకారం అల్పసంఖ్యాక వర్గాల యాజమాన్యం కింద నడపబడుతున్న విద్యా సంస్థలకు గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఇవ్వడంలో భాషా మతపరమైన వివక్షత చూపించరాదు. సో ఇది థర్టీయత్.
సో ఇదండి లింగ వివక్షత మరియు మహిళా సాధికారత సంబంధించిన important questions. Okay, video useful అనిపిస్తే లైక్ చేయండి అండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే అండి, thank you for watching.